ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ మధ్యకాలంలో మా గ్రామ రెవెన్యూ అధికారులు పడుతున్న ఇబ్బందులపై గత వారం రోజుల క్రితం మా రాష్ట్ర కమిటీ సమావేశం ఏర్పాటు చేసుకోవాలని భాగంగా ఈరోజు విజయవాడలో ప్రెస్ క్లబ్లో రాష్ట్ర కమిటీ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది ఇప్పటివరకు రాష్ట్ర కమిటీ సమావేశాల్లో సుదీర్ఘంగా కొన్ని ముఖ్యమైన విషయాలు చర్చించడం జరిగింది దానిలో భాగంగా ఎందుకంటే ఈ రాష్ట్రంలో పనిచేస్తున్న గ్రామ రెవెన్యూ అధికారులు సుమారు పదిహేడు పద్దెనిమిది సంవత్సరాల నుండి ఒకే కేటర్లో పనిచేస్తుంటే ప్రమోషన్ రాక ఎంత ఇబ్బంది పడుతుంటే గతంలో వన్ ఫిఫ్టీ ఫోర్ జీవో సాధించుకోవడం జరిగింది ఆ వన్ ఫిఫ్టీ ఫోర్ జీవోలో మాకు అప్పట్లో కేటర్ స్ట్రెంత్ ఉన్నా కానీ ఫార్టీ పర్సెంట్ ఇవ్వడమే జరిగింది ఇది అన్యాయం మళ్ళీ మాకు ఉన్న కేటర్ స్ట్రెంత్ ప్రకారం మాకు ప్రమోషన్ కల్పించాలని అప్పుడే గత సంవత్సరం క్రితం గౌరవ ముఖ్యమంత్రి కార్యాలయంలో వన్ వన్ టైం సెటిల్మెంట్గా అప్పుడున్న ఖాళీలన్నీ కూడా మాతో భర్తీ చేయాలని అలాగే అర్హులైన ప్రతి బీఆర్ఓకి ప్రమోషన్ కల్పించాలని గౌరవ ముఖ్యమంత్రి గారికి ఇస్తే ఈ రోజు వరకు కూడా ఆ నివేదికను ముఖ్యమంత్రి కార్యాలయం పంపకుండా సంవత్సరం రెండు సంవత్సరాలు అంటే చాచారం చేస్తారంటే ఎక్కడ ప్రాబ్లం ఉందో ఒకసారి ఆలోచించాలి అధికారులు ఎందుకంటే ఏదైనా ఒక రాష్ట్రంలో పనిచేయాలంటే కింద స్థాయిలో బీఆర్ఓకి జిల్లా కలెక్టర్లు పైను ఆదేశాలు ఇస్తే గంటలో అరగంటలో ఇచ్చేవాళ్ళు రిపోర్ట్లు అంటారు అటువంటిది మా యొక్క ప్రమోషన్ విషయంలో ఒక ఫైలు ముఖ్యమంత్రి కార్యాలయం నుంచి వస్తే కనీసం కార్యాలయం నుంచి వచ్చిన ఫైల్ మీద రిమార్క్స్ కూడా పంపకపోతే ఎంత దౌర్భాగ్యం చెప్పండి కానీ దాంట్లో భాగంగా మాకు తెలిసింది ఒక ముఖ్యమైన విషయం ఒకటి తెలిసింది మొన్న జరిగిన జాయింట్ సబ్ కౌన్సిల్ మీటింగ్లో మాకు విఆర్ఓ ప్రమోషన్లో గతంలో ఉన్న కోటా పెంచాలని చెప్పి జాయింట్ షాప్ కౌన్సిల్లో సంభాషణ వస్తే అక్కడ సబ్జెక్టు మాకు ఆల్రెడీ ఫార్టీ ఫైవ్ ఇచ్చారు కదా సరిపోతుందని చెప్పి అక్కడ మాకు ఇప్పటి నుంచో ప్రమోషన్లు అడ్డుకుంటున్న ఏపీఆర్ఎస్ భక్తులు మరలా అడ్డుకున్నారనే విషయం నాకు స్వయంగా తెలిసింది ఎందుకంటే ఎవరో అడ్డుకుంటే అక్కడ ఎవరో మేము లెటర్ పెట్టుకున్నది ఏపీఆర్ఎస్ అసోసియేషన్ మాతో చర్చించాలి ప్రభుత్వం అంతేగాని నాకు జాయింట్ సబ్ కౌన్సిల్లో మమ్మల్ని పిలవకుండా జాన్సభ కౌసంలో మాకు సభ్యత్వం లేదు ఎందుకంటే పెద్ద పెద్ద సంఘాలు ఉన్నాయి మాది రిజిస్ట్రేషన్ సంఘాలు అందువల్ల అక్కడ మమ్మల్ని పిలకుండా ఏదో వీళ్ళకి సరిపోతుంది ఇంకా నాట్ పాసిబుల్ అని అన్నారని చెప్పి చెప్తే నేను అన్ని మంత్రి గారి దృష్టికి తీసుకెళ్లాం ఈరోజు కూడా గౌరవ రెవెన్యూ మంత్రి గారి దృష్టికి ఉదయం సచివాలయాలు కలిసి ఈ రాష్ట్రంలో వీఆర్ఓలు పడుతున్న ఇబ్బందులు ప్రమోషన్లు పెడుతున్న అన్యాయం గురించి కూడా చర్చించడం జరిగింది ఎందుకంటే ప్రతి సంవత్సరం కూడా ప్రతి ఈరు కూడా సెప్టెంబర్ నెలలో ప్రతి జిల్లాలో కూడా సీనియర్ టినిస్టర్లు ప్రకటించి వెంటనే అక్టోబర్ నవంబర్ డిసెంబర్ నెలలోపు ప్రమోషన్ కల్పించాలి ఆ విధానం ఎక్కడా రాష్ట్రంలో కొనసాగట్లేదు అది గ్రే గ్రేడ్ వన్ నుంచి సీనియర్స్ ప్రమోషన్ విషయంలో కానీ గ్రేడ్ టూ నుంచి గ్రేడ్ వన్ విషయంలో కానీ చాలా ఎంజాయం చేస్తారు ఈ విషయంలో వెంటనే ప్రభుత్వం చర్యలు చేపట్టాలని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం అలాగే ప్రస్తుతం రాష్ట్రంలో పనిచేస్తున్న గ్రేడ్ వన్ గ్రేడ్ టూ వీఆర్లు అందరికీ కూడా కామన్ డీడీఓగా ఎందుకంటే ఒకే జాబ్ చార్జ్తో పనిచేస్తున్న వీఆర్ఓలకి రకరకాల డీఓలు ఉండడం వల్ల మా గ్రేడ్ వన్ విఆర్ఓలకి తహసీల్దార్లో ఉంటాం అలాగే గ్రేడ్ టూ విఆర్ఓలకి మున్సిపల్ కమిషనర్స్ పంచాయతీ డెకరేషన్ ఉండడం వల్ల అనేక రకమైన గ్రౌండ్లు ఇబ్బందులు పడతారు అందువల్ల మాకందరికీ కూడా కామన్ డీడీఓ తహసీల్దార్ ఉండేలాగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుతున్నాం అలాగే ఈ మధ్యకాలంలో రాష్ట్రంలో పనిచేస్తున్న గ్రేడ్ వన్ గ్రేడ్ టూ విఆర్ఓలు మేము రెవెన్యూ జాబ్ చార్ట్ ప్రకారం పనిచేస్తున్నాం మా ప్రభుత్వం రెవెన్యూ డిపార్ట్మెంట్ ఇచ్చిన కానీ ఈ మధ్యకాలంలో జిఎస్డబ్ల్యూఎస్ అధికారులు రకరకాల ఆదేశాలు ఇచ్చి ఈ ఆదేశాలు గ్రేడ్ వన్ గ్రేడ్ టూ విఆర్ఓలు కూడా చెయ్యాలని చెప్పి మా రెవెన్యూ వర్క్ తోటే మేము ఇబ్బంది పడతామంటే ఆ జిఎస్ అధికారులు విపరీతమైన జీవోలు ఇచ్చి మమ్మల్ని కూడా మనం పనిచేయమంటున్నారు తీవ్ర ఒత్తిడి చేస్తున్నారు ఇది తీవ్రంగా ఖండిస్తున్నాం ఎందుకంటే మాకు రెవెన్యూ డిపార్ట్మెంట్ హెడ్ ఆఫ్ ది డిపార్ట్మెంట్ మాకు కొన్ని మెమోలు కూడా ఇవ్వడం జరిగింది గౌరవ ముఖ్యమంత్రి గారు విఆర్ఓలకి సర్వేలకి రీసర్వే ఉంది కాబట్టి కొంత ఎకర్షన్ ఏమంటే ఆ ఇచ్చిన సీఎంఓ ఇచ్చిన ఆర్డర్స్ కూడా మా సిసిఆర్ల వాళ్ళు జిఎస్డబ్ల్యూ పంపునే కానీ ఆదేశాలు కూడా పని చేయమంటున్నారు జిఎస్డబ్ల్యూ అధికారులు అంటే ఒక ముఖ్యమంత్రి గారు ఇచ్చిన ఆదేశాలు కూడా చేయబట్టి గతంలో నాలుగు నెలల క్రితం మేము ఇచ్చారు అది కూడా పని చేయనట్టుగా మీరు ఏం చేస్తారు తెలీదు ఉదయం పది గంటలకు వెళ్ళి సాయంత్రం ఐదు గంటలకు సచివాలయం ఉంటారు రెవెన్యూ విధులు చేసే వాళ్ళకి అది సాధ్యపడుతుందా ఒకసారి మీడియా మిత్రులు ఆలోచించాలి ఎందుకంటే ఎవరైనా చనిపోయినా యాక్సిడెంట్ అయినా కెప్టా ఏ వచ్చినా సరే రెవెన్యూలో పరిగెత్తవలసింది వీఆర్ఓ అటువంటి వీఆర్ఓ టెన్ టు ఫైవ్ పనిచేయమన్నారు మాకు హ్యాపీ టెన్ టు ఫైవ్ పని చేయమని మాకు రెవెన్యూ అధికారులు గనుక ఆదేశాలు ఇస్తే తప్పకుండా మా ఉన్నతాధికారులు హ్యాపీగా చచ్చి వాళ్ళను పనిచేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం మాకు ఎటువంటి ఇబ్బంది లేదు మా బయోమెట్రిక్ ఒకసారి కదా సార్లు వేస్తాం కానీ మాకు కావాల్సిన మౌలిక సదుపాయాలు మా డిపార్ట్మెంట్ మా రెవెన్యూ డిపార్ట్మెంట్ ఇవ్వాలి ఎవరు జిఎస్డబ్ల్యూ అధికారులు ఇచ్చి మీరు చేయకపోతే మేము చర్యలు అంటే మేము ఆసక్తి రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలు చేయడం కూడా సిద్ధంగా ఉన్నాం ఈ రాష్ట్రంలో వీఆర్ఓలు అందరూ కూడా అలాగే ఈ రాష్ట్రంలో పనిచేస్తున్న గ్రామ రెవెన్యూ అధికారులు అందరూ కూడా కి కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు ఫిజికల్ ఫైల్స్ లేకుండా ప్రతి ఒక్కరికి వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా అలాగే ఈ ఆఫీస్ ద్వారా కూడా ప్రతి ఫైలు కూడా అంటే ఎక్కడ ప్రాబ్లం ఉంది ఎక్కడ ఇది ఉందని చెప్పి కానీ రెవెన్యూలో కేవలం దుర్మార్గంగా ఏదో కింద లెవెల్లో విఆర్ఓ ఒకళ్ళే ప్రాబ్లం కింద చూపిస్తున్నారు చాలా నుంచి మేము దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం విఆర్ఓ ఒకళ్ళని బోర్డులు చేయడం కాదు వీఆర్ఓలు ఎప్పటి నుంచో గత ఐదు సంవత్సరాల క్రితం కూడా మీ ఈ ఆఫీస్ అడిగాం ఒక కంప్యూటర్ సిస్టమ్ మౌలిక సదుపాయానికి ఎవరు మౌలిక సదుపాయాలు కల్పిస్తున్నారు ఎటువంటి చేయరు ఫైల్స్ పెట్టుకుని ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ ఆర్డీ ఆఫీస్ కలెక్టర్ ఆఫీస్ చుట్టు చెప్తారు దీనికి వెయ్యి ప్రయాసాలు ఎవరు వస్తారు చెప్పండి ఎంత ఖర్చు అవుతుంది చెప్పండి అటువంటి కోర్టులు కేసులకు వెళ్ళాలి ప్రతి దానికి వెళ్ళవలసింది విఆర్ఓ విఆర్ఓ ప్రతి ఎవరు వచ్చినా సరే గ్రౌండ్ లెవెల్లో విఆర్ఓనే పిలుస్తారు అటువంటిది మాకు ఈ ఆఫీస్ విధానం గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పినట్టుగా మొన్న నేను సిసిఎల్ఏ వారికి లెటర్ పెడితే సిసిఎల్ఏ వారు కూడా మాకు అన్ని ఆదేశాలు ఇచ్చి గ్రామస్థాయి నుంచి కూడా ఈ ఆఫీస్ మెయింటైన్ చేయమన్నారు గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పిన ఆదేశాల ప్రకారం ఈ రోజు రెవెన్యూ మంత్రి గారిని కూడా అడిగాం అంటే ఎక్కడ ప్రాబ్లం ఉందని చెప్పి అప్పుడు తెలుస్తుంది ఈ రాష్ట్రంలో ఎక్కడ ఏ ఇబ్బంది ఉంది రెవెన్యూ ఎక్కడ ప్రాబ్లం జరుగుతుందని చెప్పి అనే ఉద్దేశంలో మాకు ఈ ఆఫీస్ ద్వారా ఇస్తే మా సేవలు ఆఫీసు చుట్టూ తిరగకుండా ఎంఆర్ఓఫీస్లో ఆట కలడం వెళ్లకుండా కేవలం సచివాలయం ఉండి ప్రజలకు అందుబాటులో ఉంటూ మేము పని చేయడానికి సిద్ధంగా ఉన్నాం కానీ జిఎస్డబ్ల్యూ అధికారులు రకరకాల ఆదేశాలు ఇచ్చి మమ్మల్ని ఇబ్బంది పెడితే మేము సహించే పరిస్థితి లేదు ఎందుకంటే మా రెవెన్యూ అధికారులు మట్టికి ఆదేశాలు ఇచ్చి ఏం చేయమని చేస్తాను చెప్తే ఎవరు పడితే అధికారులు ఇచ్చేసి కొంచెం చెప్పి ఎండీఓర్ చెప్పి కొంచెం బడ్జెట్ సెక్రటరీ చెప్పి కొంచెం ఎంఆర్ఓ చెప్పి ఎవరు చెప్తే ఎవరు పని చేయాలి చెప్పి ఒక మనిషి ఎన్ని పని చేస్తాడు ఫస్ట్ నేను ఉదయం ఆరు గంటలకి రైస్ మిల్ దగ్గర ఉంటుంది ఎప్పుడు ఎక్కడికి వెళ్తారో తెలీదు మీరు ఎలా చేయండి అని చెప్పి చూపుతారు కానీ గౌరవ ముఖ్యమంత్రి ఆయన కలెక్టర్స్ హౌస్లో గౌరవ ఒక కలెక్టర్ గారు కూడా మాట్లాడారు సార్ విఆర్ బోర్లు సర్వీర్లు డీ వర్క్లో ఉన్నారంటే కనీసం డిప్యూటేషన్ ఉన్న వాళ్ళు కూడా వాళ్ళు ఎక్కడికి వెళ్ళి బయోమెట్రిక్ వేస్తారు చెప్పండి బయోమెట్రిక్ వేసే విధానం డిప్యేషన్ ఉంది వాళ్ళందరూ డిప్యటేషన్ వేసారు బోల్ ఎంఆర్ ఆఫీస్లో కాదు ఆర్డో ఆఫీస్లో పనిచేస్తారు కలెక్టర్ ఆఫీస్లో పనిచేస్తారు అది పెడితేనే ఏదో మీకు ఉంటుంది లేకపోతే ఇయకపోతే కుదరదని కొన్ని కఠినమైన నిర్ణయాలు జీఎస్ డబ్ల్యూ చేస్తున్నారు వాళ్ళు ఇచ్చే ఆదేశాలు కూడా మేము ఎట్టి పరిస్థితుల్లోని మా ఉన్నతాధికారులు మా రెవెన్యూ నుంచి వస్తే మేము పాటించగలం వాళ్ళు కనుక ఎటువంటి మాపై చర్యలు తీసుకుంటే మేము ప్రత్యక్ష ఆందోళనకు కూడా వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాం అలాగే ఈ రాష్ట్రంలో పనిచేస్తున్న విఆర్ఏలు అలాగే విఆర్ఓలు ఈ రాష్ట్రంలో పనిచేసిన రెవెన్యూ ఉద్యోగులు అందరూ కూడా ఒక జీఏసీకి ఏర్పడాలని మొన్న పిఆర్ఏలు అందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా జేఏసీగా ఏర్పడి మన పెద్దన్న గారిని జేఏసీ చైర్మన్గా ఎన్నుకోవడం జరిగింది మొన్న ఒక మహాదర్ణ కార్యక్రమం మన సీసీఎల్ఏ కార్యక్రమం కార్యాలయం దగ్గర పెట్టడం జరిగింది దానికి కూడా మమ్మల్ని పిలిచారు వీళ్ళు కలిసాం వాళ్ళు కూడా సార్ అందరూ కలిసి రెవెన్యూ సంస్థల పరిష్కారం కోసం ఒక రెవెన్యూ చేసి ఏర్పాటు చేసుకోవాలంటే మేము కూడా దానికి అంగీకరించి ఇక్కడ డైరెక్ట్ రిక్రూట్మెంట్ ప్రసన్న గారు అలాగే రేట్ శ్యామ్ గారు అలాగే మొత్తం అందరూ రెవెన్యూలో ఉన్న మాకు కథలో సీనియర్ రెసిడెంట్ వచ్చి వీఆర్ఏ టు వీఆర్ టు సీనియర్ ఎస్టిడెంట్ మా రెడ్డి గారు పెద్ద గారు అలాగే రాష్ట్రంలో ఉన్న అందరూ కూడా వీఆర్ఓ సీనియర్ ప్రమోషన్ గారు అటెండర్ స్థాయి నుంచి అంటే ఈ రోజు మాకు రెవెన్యూ ఏపీఆర్ఎస్ వాళ్ళు ఏంటంటే వీఆర్ఓ విఆర్ఏ సభ్యత్వం అంటే మరి రెవెన్యూ అంటారు స్పోర్ట్స్ జరిగితే చిన్న చూపు చూస్తారు మమ్మల్ని ఆడేసారు ఈ రాష్ట్రంలో స్పోర్ట్స్ జరిగే పరిస్థితి ఉందని ఎవరైనా రెవెన్యూ ఉద్యోగం ఆడి పరిస్థితుందా గత ప్రభుత్వంలో ముప్పై లక్షలు స్పోర్ట్స్ రిలీజ్ చేస్తే ఈ ప్రభుత్వం ఎనభై లక్షలు రిలీజ్ చేశారు మరి దీని వెనకాల ఎవరున్నారో పెద్ద మాకు తెలియదు ఎనభై లక్షల రూపాయలు ఎక్కడైనా రెవెన్యూ స్పోర్ట్స్ స్టాండర్డ్ మీరు చూసారా మళ్ళీ జిల్లాల నుంచి కలెక్టర్ల నుంచి ఒక ఆరు ఐదు లక్షలు ఇమ్మంటున్నారు అంటే ఎందుకు ప్రభుత్వ సమ్ము అంటే ప్రభుత్వంలో క్రీడలే వస్తుంది ఉద్యోగులందరికీ కూడా ప్రభుత్వమే క్రీడలు నిర్వహించవచ్చు అలా నిర్వహించాలి తప్పితే ఏదో ఒక సంఘానికి ఎనభై లక్షలు ఎనభై లక్షలు పెట్టి కోట్ల రూపాయల స్కాములు కూడా జరుగుతున్నాయి ఎందుకంటే మాకు బోలంతమంది చెప్పారు ఎందుకంటే దాని పేరు చెప్పి కానీ సమస్యలు బట్టి రెవెన్యూ సమస్యలు పట్టించుకునే పరిస్థితి లేదు అందువల్ల ఈ రాష్ట్రంలో రెవెన్యూ సమస్యల కోసం ప్రత్యేకంగా అందరూ కలిసి మేము జేఏసీగా ఏర్పడి మొత్తం అందరూ కూడా అన్ని సంఘాలు కలిసి జేఏసీగా ఏర్పడి ఈ రాష్ట్రంలో రెవెన్యూ సమస్యలే ప్రధాన జాగా కూడా పనిచేయడం జరుగుతుంది దానిలో భాగంగా జిల్లాల్లో కూడా రెవెన్యూ మేము సంఘాలు ఏర్పాటు చే అసోసియేషన్ జేఏసీ ఏర్పాటు చేసుకుంటాం రాష్ట్ర వ్యాప్తంగా జేఏసీ కూడా మేము అందరూ కలిసి రెవెన్యూ సమస్యలపై పోరాడుతామని తెలియజేస్తున్నాం అలాగే ఈ రాష్ట్రంలో రాష్ట్రంలో ఎందుకంటే ప్రమోషన్లు అనేది కొంతమందికి వస్తుంది అందరికీ రావట్లే కానీ పద్దెనిమిది సంవత్సరాలు సర్వీస్ చేస్తున్నాం ఇప్పుడు పంచాయతీరాజ్ వారు పదివేల మందికి ప్రమోషన్లు ఇప్పించారని చెప్పి అందరూ స్కిల్స్ ఉన్నాయని చెప్పి మా రెవెన్యూ ఒత్తిడి చేస్తారు ఆవిష్యంగా మా గౌరవ రెవెన్యూ మందిప్పుడే తీసుకెళ్ళి మార్నింగ్ కలిసి మేము అందరూ కూడా సార్ మాకు కూడా ఎన్ని సంవత్సరాలు ఉద్యోగం చేస్తున్నాం మాకు కూడా స్కిల్స్ పెంచి ఒక కేటరు పది పద్దెనిమిది సంవత్సరాలు చేసిన క్యాడరు వీఆర్ఓకి డిటీ క్యాడరు అలాగే పదిహేను పది సంవత్సరాలు పనిచేసినకి సీనియర్ అరిసిడెంట్ కేడరు అలాగే ఐదు సంవత్సరం జూనియర్ అర్స్టెంట్ కేడర్ కింద ఏదో మా స్కేల్స్ అయినా మార్చి రెవెన్యూలో ఇరవై నాలుగు గ్యాటర్లు కష్టపడి రెవెన్యూ ఉద్యోగులకి అలాగే మా విఆర్ఏలకి పదివేల ఐదు వందలతో ఎంతో ఇబ్బంది పడుతున్నారు పదివేల ఐదు వందల రూపాయలతో ఒక ఉద్యోగ పథకాలు చెప్పండి ఎంతకాలం నుంచి వాళ్ళు పనిచేస్తున్నారు వీఆర్ఏగా ఎవరైనా పైనుంచి ఆదేశం వస్తే కింద పనిచేసేది వాళ్ళ వీఆర్ఎల్ ఏదైనా సమాచారం కాబట్టి ఏ గ్రహణం తర్వాత మీరు రిపోర్ట్ రాస్తే తాసందర్భం అమ్ముతాం కానీ వాళ్ళకి ఇప్పటికీ కూడా ఆ వీఆర్ఎల్ విషయంలో కూడా పట్టించుకోవట్లేదు ప్రభుత్వం వెంటనే వీఆర్ఎల్కి వెంటనే పేస్కేలు తెలంగాణలో పేస్కేలు ఇచ్చారు ఇప్పుడు కూడా ఇవ్వాలని చెప్పి కోరుతున్నారు అందరికీ కూడా పేస్కేలు ఇవ్వాలని వీఆర్ఎల్కి వీఆర్ఏ ఇతర సమస్యలు పదోన్నతులు కూడా వాళ్ళకి ఎందుకంటే నామినీవు చాలా చాలామంది ఉంటే వాళ్ళందరూ పిల్లలకి ఉద్యోగాలు కూడా ఇవ్వాలి డెబ్బై ఏళ్ళు అరవై ఏళ్ళు అయిపోయినాయి వాళ్ళ పిల్లలకు అవకాశాలు కల్పించిన వాళ్ళు కూడా కోరుతున్నారు అందువల్ల ఈ రాష్ట్రంలో ఉన్న మా రెవెన్యూ ఉద్యోగులకి అందరికీ న్యాయం చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం అలాగే కూడా జిఎస్డబ్ల్యూఓ అధికారుల మటుకి మమ్మల్ని ఇబ్బంది పెడితే మేము అందరం కూడా మళ్ళీ అందరూ సభ వ్యవస్థ ఏర్పాటు చేసి అవసర ప్రత్యక్ష ఆందోళన కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది మా సమస్యలపై ఈరోజు రెవెన్యూ మంత్రి గిరించి తీసుకెళ్తే ఇరవై నాలుగో తారీఖుని అవసరం వచ్చి చర్చిస్తానని చెప్పి మాకు మాట్లాడడం జరిగింది స్పెషల్ చేస్తున్నారు వాళ్ళతోటి మాకు న్యాయం చేస్తారన్నారు ఒకవేళ న్యాయం జరగకుండా జిఎస్డబ్ల్యూ అధికారులు మాత్రం మమ్మల్ని ఇబ్బంది పెడితే మేము రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమం కూడా చేయడానికి జీఏసీ తరఫున రెవెన్యూ జేఏసీ తరఫున మేము అందరూ కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పి సభాభు తెలియజేస్తున్నారు థ్యాంక్ యూ అనుగుణంగా మా రెగ్యులర్ రెవెన్యూ జాబ్ చాట్ని మేము అన్ని రకాల సేవలు సచివాలయంలో తొంభై రకాల సేవలు కూడా మేము చేస్తూ మరి ప్రజలకు సేవలు అందించడం జరుగుతుంది అయితే ఈ మధ్య కాలంలో ఈ ప్రభుత్వంలో కూడా జిఎస్డబ్ల్యూఎస్ డైరెక్టర్ ఆదేశాల పేరుతో సర్కులర్ల మీద సర్కులర్లు సర్కులర్ల మీద సర్కులర్లు ఏదైనా ఇస్తే డ్యూ ప్రొసీజర్ ఆఫ్ లా ప్రకారం సంబంధిత మా డిపార్ట్మెంటు రెవెన్యూ శాఖ మాత్రమే మాకు ఆదేశాలు ఇవ్వాలి కానీ మాకు సంబంధం లేని గ్రామ వార్డు సచివాలయ డైరెక్టర్ కానీ పంచాయతీ శాఖ కానీ మున్సిపల్ శాఖ కానీ వారు మెమోలు ఇవ్వటం పంచాయతీ సెక్రటరీ కూడా మాకు ఈక్వల్ అయిన పంచాయతీ సెక్రటరీ కూడా మాకు టర్మ్ డ్యూటీలు వేయటం కానీ వాళ్ళు ఏం చేయరు కానీ వాళ్ళతో సమానమైన మరి గ్రామ రెవెన్యూ అధికారులకి మరి టర్మ్ డ్యూటీ వేయటం కానీ మరి రకరకాలైన సచివాలయానికి సంబంధించిన సర్వేలు చేయమని చెప్పేసి వస్తున్నారు దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము ఏదైనా కానీ స్పష్టమైన ఆదేశాలు ఉంటే మా రెవెన్యూ శాఖ సిసిఎల్ఏ తరఫున మాత్రమే మాకు రావాలని మేము ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము ఏపీ ఎఫ్ఆర్ఎస్ యాప్లోనే మేము అటెండెన్స్ చేస్తాము జిఎస్డబ్ల్యూఎస్ వేరే శాఖకు చెందిన జిఎస్డబ్ల్యూఎస్ అటెండెన్స్ యాప్లో వెయ్యాము ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాము మా సభ్యులు కూడా రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క విఆర్ఓ గ్రేడ్ వన్ కానీ గ్రేడ్ టూ కానీ ఖచ్చితంగా రెవెన్యూ జాబ్ చార్ట్ మాత్రమే నిర్వహిస్తాము మా తహసీల్దారు మా రెవెన్యూ సంబంధిత సిసిఎల్ఏ ఏదైతే ఆదేశాలు ఇచ్చిందో ఆ పని మాత్రమే చేస్తాము జిఎస్డబ్ల్యూఎస్ జాబ్ చార్ట్కి రెవెన్యూ జాబ్ చార్ట్కి ఎటువంటి పొంతన లేదు సచివాలయాల వర్క్తో మాకు సంబంధం లేదు ఈ సందర్భంగా మీ ద్వారా ప్రభుత్వానికి తెలియజేస్తున్నా సర్వీస్ మ్యాటర్స్గా ప్రమోషన్ సందర్భంగా మరి ఇది చాలా ఘోరమైన అన్యాయం ఎవరికి జరుగుతుందంటే రెవెన్యూ శాఖలో కేవలం ఒక గ్రామ రెవెన్యూ అధికారి ఫీల్డ్లో రెవెన్యూలో అరవై నాలుగు రకాల సేవలే కాకుండా ప్రభుత్వం ఆదేశించిన ఏ సేవలైనా కానీ చేసేది ఒక క్షేత్రస్థాయిలో గ్రామ రెవెన్యూ అధికారి మాత్రమే చేస్తున్నాడు కానీ ఎటువంటి ఫీల్డ్ నాలెడ్జ్ లేకపోయినా ఒక ఆఫీస్ సబార్ ఆర్డీఓ అవుతున్నాడు ఒక జూనియర్ అసిస్టెంట్ ఆర్ఐగా వస్తూ ఎటువంటి ఫీల్డ్ నాలెడ్జ్ లేకపోయినా డిప్యూటీ కలెక్టర్ల వారికి అత్యంత వేగంగా ప్రమోషన్లు వస్తున్నాయి మేము మాత్రం వీఆర్ఓగా ఐదు సంవత్సరాలు చేస్తే సీనియర్ అసిడెంట్ ఇస్తాడంట ఎంత దౌర్భాగ్యమైన స్థితిలో మరి ఈ రోజున గ్రామ రెవెన్యూ అధికారి ఉన్నాడంటే మరియు జివో నెంబర్ వన్ ఫిఫ్టీ ఫోర్ ఇస్తే సబార్డినట్ సర్వీస్ రూల్స్ నైంటీ సిక్స్లో రూల్ సిక్స్ రూల్ థర్టీ త్రీ ప్రకారం ఉన్న పోస్టులు సిక్స్టీ ఫార్టీ చేయకుండా అవి కూడా మరి జూనియర్ టై పోస్టులకి వాళ్ళ ఉన్నాయి అంటూ తప్పుదారి పట్టిస్తూ కలెక్టరేట్లో కూడా రూల్స్ వాయులేషన్ జరుగుతుంది ఇది ఖచ్చితంగా మరి మేమందరం కూడా జేఏసీ ద్వారా గౌరవ ముఖ్యమంత్రి వారి దృష్టికి తీసుకెళ్తాము ఈ సందర్భంగా గౌరవ రెవెన్యూ మంత్రి గారు ఇరవై నాలుగో తారీఖు మా అందరినీ కూడా రమ్మన్నారు డిస్కషన్ చేస్తా అన్నారు అలాగే వీఆర్ఏ సంఘాల పరంగా కూడా విఆర్ఏ వ్యవస్థని గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం దుర్మార్గంగా సచివాలయ వ్యవస్థను తెచ్చి వాళ్ళ పోస్టులనే ఆపమని చెప్పేసి ఒక్క విఆర్ఏ పోస్ట్ కూడా మరి ఫిల్అప్ చేయకుండా ఉంచింది జీతం కూడా పెంచకుండా ఉంచింది గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పదివేల ఐదు వందలు చేశారు గతంలో ఉన్న ఆరు వేల దాన్ని అలాగనే ఇప్పుడు కూడా గౌరవ ముఖ్యమంత్రి వర్యుల వారికి వీఆర్ఏలకి మరి ఎంతైతే మరి వాళ్ళకి ఇప్పుడు ద్వారా పెంచాలో ఆ విధంగా మరి ఇరవై ఐదు వేలు ఖచ్చితంగా పెంచి అలానే కాకుండా వాళ్ళకి పేసుకెళ్ళి అమలు చేయాలి ఎంతో కష్టపడి గ్రామస్థాయిలో క్షేత్రస్థాయి సేవలు అందించే వీఆర్ఏకి చేయాలి ఈ విధంగా మరి వీఆర్ఏ విఆర్ఓలకి అసలు వ్యవస్థ నడుస్తుంది రెవెన్యూ వ్యవస్థ వీఆర్ఏ వీఆర్ఓ విఆర్ఓల ద్వారా కాబట్టి మా సమస్యల పరిష్కారం దిశగా మీ మీడియా ద్వారా కూడా మరి ప్రభుత్వానికి తెలియాలని తెలియజేసుకుంటూ కఠినమైన కార్య కార్యాచరణ చేస్తాం ఈ సందర్భంగా ఈ అవమానాలు భరించలేము సచివాలయాలతో మాకు సంబంధం లేదు రెవెన్యూలో ప్రమోషన్లో మాకు న్యాయం జరగాలి కామన్ సీనియారిటీ ద్వారా ప్రమోషన్లు ఇవ్వాలి పంచాయతీ శాఖలో డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఏ విధంగా అయితే పంచాయతీ శాఖలో పంచాయతీ సెక్రటరీలకి జేఏలకి ఉన్న రేషన్ తీసేసి కామన్ సీనియారిటీ ద్వారా ప్రమోషన్లు ఇచ్చారు అలానే ప్రభుత్వం కూడా స్పందించి ఆ విధంగా చేసి మా అన్ని సమస్యలు పరిష్కరించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను జరగడం జరుగుతుంది ఆ సమావేశానికి ఏపీ విఆర్ఏ అసోసియేషన్ కూడా హాజరు జరిగింది ముఖ్యంగా విఆర్ఓ విఆర్ఏ అటెండరు వాచ్మెన్ తర్వాత సర్వేరు సంబంధించినటువంటి వాళ్ళు కూడా ఒకే యూనియన్గా జేసీకి ఏర్పడాలని చెప్పనేసి మేము కూడా భావించాం ఏపీ వీఆర్ఏ జేఏసీ వైపు నుంచి కూడా మేము చర్చించుకోవడం జరిగింది ప్రధానంగా విఆర్ఏ సమస్యలు మాత్రము ఆరు ఏడు సంవత్సరాల నుంచి యథావిధిగానే ప్రభుత్వంలో పరిష్కారం కాకుండా అనేక ఇబ్బందులుగా ఉండేటువంటి పద్ధతి ఉంది తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత విఆర్ఏల సమస్యలు పరిష్కారం అవుతాయని చెప్పనేసి ఎన్నో కలలు కన్నాం గతంలో ఎందుకంటే రెండు వేల పద్దెనిమిదిలో పదివేల ఐదు వందల రూపాయలు చంద్రబాబు నాయుడు గారు వేశారు అయితే వీఆర్ఏలు కూడా ఎప్పటికైనా పరిగణలో తీసుకుంటాడు అనేటువంటి దాంట్లో మేము అనుకున్నాం మేము ఉద్యమాలు అనేక ఉద్యమాలు చేసాము అనేక సందర్భాలు చేసిండే సందర్భాలు వచ్చినాయి అయినా ప్రభుత్వం పరిష్కారం కాలేదు కాబట్టి పరిష్కరించలేదు కాబట్టి మేము ఒంటరిగా కాకుండా మిగిలిన ఉద్యోగ సంఘాలతో కూడా జత కట్టి ఏర్పడి ప్రభుత్వంతో మనం పెద్ద ఎత్తున ఉద్యమాలు చేయాలని చెప్పనేసి సిద్ధపడుతున్నాం దానికి విఆర్ఓ యూనియన్లు మిగిలిండేటువంటి యూనియన్లు కూడా సహకారం అందిస్తున్నాయి మొన్న పెద్ద ఎత్తున పదహారవ తారీఖున సీసీ లేఖ కార్యక్రమానికి పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా హాజరయ్యారు అది ప్రభుత్వంలో నిండినటువంటి చలనానికి ఇదే ఒక నిదర్శనం అని చెప్పనేసి మేము అనుకుంటున్నాం ఈరోజు రెవెన్యూ శాఖ మంత్రిది కలవడం జరిగింది మాకు సంబంధించినటువంటి విషయాలన్నీ తెలియజెప్పడం జరిగింది ఈ సమస్యలు పరిష్కారం కాకపోతే ఇప్పుడయ్యేటువంటి జేఏసీలో మే ఉద్యమాలను ఏ రకంగా కార్యాచరణ ఉంటుందో అని చెప్పనేసే ప్రకటించేటువంటి అవకాశం ఉంటుంది ఆ రకంగా ఆందోళన పాట పట్టేటువంటి అవకాశం ఉంటుంది కాదు కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించి గ్రామ రెవెన్యూ సహాయకులకు సంబంధించినటువంటి విషయాలు వెంటనే పరిష్కారం కావాల రాష్ట్ర వ్యాప్తంగా తీవ్రమైనటువంటి ఆందోళనకు దిగుతామని చెప్పనేసి ఈ సందర్భాన్ని ప్రభుత్వాన్ని గుర్తు చేస్తూ ఇక భవిష్యత్ కార్యాచరణ పీఆర్ భవిష్యత్ని తీసుకునే దానికి మేము సిద్ధంగా ఉంటామని చెప్పని తెలియజేస్తూ ముగిస్తున్నాం